ఇప్పటికే పెద్ద పెద్దమల్లి పెద్దలు రాచమల్ల పున్నమాచార్యులు గారు అనేక ఉద్యమాలు చేశారు. ఉలిబాడ్స ఉద్యమం చేసి వారు ఏం చేశారంటే విశ్వబ్రాహ్మణులకు రాయితీ తీసుకొచ్చే విధంగా కేటగిరీ ఫోర్ అనేది తీసుకొచ్చారు. ఏది విద్యుత్తు విద్యుత్తులో రాయితీ అనేది లభించడం కోసం మిగతా కులాలకు ఎట్లా వస్తుందో అటువంటి రాయితీ తీసుకురావడానికి మనం పోరాటాలు చేశారు వారు రాచమల్ల పున్నమాచార్యులు గారు. ఆ కేటగిరీ ఫోర్ ద్వారా విశ్వబ్రాహ్మణులకు రాయితీ జరిగేలాగా ఉంది. అయితే తెలంగాణలో గొల్లలకు గొర్రెలు, తర్వాత ముదిరాజులకు బెస్తలకు చేపలు ఇవ్వడం జరిగింది. మిగతా కులాలకు కూడా పద్మశాలీలకు కావచ్చు చేయూత ఇవ్వడం జరిగింది. కేవలం విశ్వబ్రాహ్మణులకు మాత్రమే, మిగతా కులాలన్నిటికీ రకరకాల సబ్సిడీలు ఇచ్చినప్పటికీ కేవలం విశ్వబ్రాహ్మణులకు మాత్రమే ఎటువంటి లబ్ధి చేకూరలేదు. ఎందుకు చేకూరలేదంటే నాయకత్వ లోపం అనేది మీకు ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము. సింహాల గుంపుకు గొర్రె నాయకత్వం వహిస్తుంది ఒక చోట, ఒక దగ్గర గొర్రెల గుంపుకు సింహం నాయకత్వం వహిస్తుంది. ఈ రెండింటి మధ్యలో పరస్పరం యుద్ధం జరిగినప్పుడు సాధారణంగా అందరు ప్రజలు ఏమనుకుంటారంటే సింహాల గుంపే నాయకత్వం, సింహాల గుంపే గెలుస్తుందని అనుకుంటారు. కానీ గొర్రెల గుంపే గెలుస్తుంది. ఎందుకంటే దీనికి నాయకత్వం వహించేది సింహం కనుక గొర్రెల గుంపే గెలుస్తుంది. ఇటువంటి నాయకత్వ లోపం ఉండడం వల్లనే ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురాలేకపోవడం, తర్వాత విశ్వకర్మ ప్రజలందరికీ కూడా తమ సాధక బాధకాలని తెలుసుకొని ప్రభుత్వాలకు రిప్రజెంటేట్ చేయడంలో విఫలం కావడం వల్లే విశ్వబ్రాహ్మణులకు ఇప్పటి వరకు ఏ విధమైన లబ్ధి చేకూరలేదు ప్రభుత్వాల నుంచి.